గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయానికి సంబంధించి సో ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయ్యాయి. ఇటు లోకల్గా ఉన్నటువంటి సర్వేలు కావచ్చు, నేషనల్ మీడియా సర్వేలు కూడా ఈ పాటికే రిలీజ్ అయిపోయాయి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు? ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో ఘన విజయం సాధించిన వైసీపీ ఈసారి కూడా గెలుపు ధీమాతోనే ఉంది. మరోవైపు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. కూటమి గెలుస్తుంది, కూటమి అభ్యర్థులే అత్యధిక స్థానాల్లో విజయం సాధించబోతున్నారని చెప్పి కూటమికి సంబంధించిన నేతల్లో కూడా సో ఆ ఉత్సాహం కనిపిస్తుంది. వాళ్ళు కూడా అంతే ధీమా కనబరుస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇంకా వాస్తవ ఫలితాలు రావడానికి రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఎగ్జిట్ పోల్స్ ఎవరికి పట్టం కడుతున్నాయి? ఈ ఎగ్జిట్ పోల్స్లో ఎవరికి ఎక్కువ స్థానాలు రాబోతున్నాయి? ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి విషయానికి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ మీద కూడా ఇప్పటికే చాలా ఉత్కంఠ రేపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే నేషనల్ మీడియా సంస్థలు అంటే గత కొన్ని దశాబ్దాలుగా సర్వేల మీద అటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి సంస్థలు ఎవరికి పట్టం కట్టబోతున్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఈసారి ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారు, జగన్ గారే మళ్ళీ కాబోతున్నారా, లేదంటే కూటమి నుంచి ముఖ్యమంత్రి ఉండే అవకాశం ఉందా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారా? ఇదే విషయానికి సంబంధించి గత కొన్నాళ్ళుగా మనం చూస్తున్నాం బెట్టింగుల మీద బెట్టింగులు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక ఉత్కంఠ ఆంధ్రప్రదేశ్ మీద కనిపిస్తుంది. ఏ రాష్ట్రంలో లేనటువంటి డౌట్ కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. వన్ సైడ్గా ఎస్ ఈ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని చెప్పలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చూపించినటువంటి కాన్ఫిడెన్స్, వాళ్ళలో కనబరిచినటువంటి ధీమా ఆ విధంగా ఉంది. సో ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ అయిన సందర్భంగా సో ఏ సంస్థ ఎవరికి ఎడ్జ్ ఇచ్చింది, ఏ సంస్థ ఎవరికి అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి స్థానాలు దక్కబోతున్నాయని చెప్పింది, ఒకసారి మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్, ఇప్పటి వరకు కొన్ని సంస్థలు ఏవైతే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఇచ్చాయో, పోస్ట్ పోల్ సర్వేలకు సంబంధించిన అంచనాలు ఇచ్చాయో వాటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చాణక్య ఎక్స్ సంబంధించి ఒక సంస్థ ఎగ్జిట్ పోల్ కూడా రిలీజ్ అయింది. ఇది డెబ్బై ఎనిమిది ప్లస్ ముప్పై ఒకటి is equal to one nought nine, forty nine point five percentage ఇక్కడ కనిపిస్తోంది కూటమికి సంబంధించి. ముప్పై రెండు అంటే డెబ్బై ఎనిమిది గెలుస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు కూటమికి సంబంధించి మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను, డెబ్బై ఎనిమిది గెలుస్తుంది, ముప్పై ఒకటి ఎడ్జ్ అంటే చాలా హోరాహోరీ ఉంటుంది, కానీ బయటపడే అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంది. Thirty first thirty one edge ఇచ్చారు. అంటే ఓవరాల్గా వన్ నాట్ నైన్ నూట తొమ్మిది స్థానాలు కూటమికి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది చాణక్య ఎక్స్. అలాగే ముప్పై రెండు ప్లస్ పదిహేను, ముప్పై రెండు గెలుస్తుంది వైసీపీ, కేవలం పదిహేను చోట్ల ఎడ్జ్ ఉంది. సో నలభై ఏడు ఛాన్స్ ఉందని సో ఇక్కడ చాణక్య ఎక్స్ అనేది వైసీపీకి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో వెరీ కీన్ కంటెస్ట్ అంటే చాలా టఫ్ ఫైట్, టగ్ ఆఫ్ వార్గా పంతొమ్మిది స్థానాలు మాత్రమే ఇచ్చింది. సో ఓవరాల్ చూసుకుంటే T D P alliance will win one nought nine plus or minus six.
నూట తొమ్మిది స్థానాలు సో ఖచ్చితంగా కూటమికి రాబోతున్నాయి. ప్లస్ are minus six, ఒక ఆరు అటు కావచ్చు ఇటు కావచ్చు, అంటే నూట మూడు నుంచి నూట పదిహేను స్థానాల వరకు సో కూటమికి వచ్చే అవకాశం ఉంది. సో యావరేజ్గా ఫిగర్ మాత్రం వన్ నాట్ నైన్ ఇచ్చారు, ప్లస్ are minus six ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. చాణక్య యాక్స్ డెఫినెట్గా కూటమి ఈసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో అనేక సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్కు సంబంధించిన అంచనాలు ఎవరెవరికి ఎక్కువ ఇచ్చాయనేది కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరికొన్ని సంస్థలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ మీకు అందిస్తున్నాను, చూడండి. ఇక్కడ ఎస్జిఈడి, సో ఈ సర్వే సంస్థ ఏమి ఇచ్చిందో మనం చూద్దాం. General elections to the Andhra Pradesh legislative assembly రెండు వేల ఇరవై నాలుగు results of the mega survey. ఈ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు, ఎస్జిడి అంటే society for global enlightenment and development లక్నోగా ఈ సంస్థకు సంబంధించిన డీటెయిల్స్ మనకు కనిపిస్తున్నాయి. సో దీని మీద కూడా ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎస్జిడి ఇచ్చినవి వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో సో దీని మీద కూడా చాలామంది ఇంట్రెస్ట్గా చూసిన పరిస్థితి ఉంది. సో ఇది ఏం చెప్తుంది, వైసీపీకి ఇస్తుందా కూటమికి ఇస్తుందా అని చెప్పి సో వెయిట్ చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ముప్పై ఆరు స్థానాలు, expected total seats thirty six only Y S R Congress పార్టీకి. టీడీపీ, జనసేన, బీజేపీ నూట ముప్పై తొమ్మిది ఎస్జిడి ఇచ్చినటువంటి సంస్థ ఎగ్జిట్ పోల్, ఆ సంస్థ చేసినటువంటి అంచనా, పోలింగ్ ముగిసిన తర్వాత వాళ్ళు కట్టినటువంటి అంచనా కూటమే అధికారంలోకి రాబోతుంది. ఇంతకుముందు మా మాట్లాడుకుంది కూటమే ఇచ్చింది, ఇప్పుడు ఎస్జిఈడి కూడా కూటమే అధికారంలోకి రాబోతుంది. నూట ముప్పై తొమ్మిది స్థానాలు కూటమికి వచ్చే అవకాశం ఉందని ఎస్జిఈడి సంస్థ స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ముప్పై ఆరు స్థానాలంటే చాలా తక్కువ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే సో అంటే మెజారిటీ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా కూటమి అభ్యర్థులే ఇక్కడ విజయం సాధించబోతున్నారని ఎస్జీడీ తేల్చింది. నూట ముప్పై తొమ్మిది స్థానాలు ఇచ్చారంటే సో చాలా బాగా కూటమి విజయం సాధించిందని మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసుకుంటే నూట యాభై ఒక్క స్థానాలు అద్భుతమైన విజయం, గతంలో ఎప్పుడు రానటువంటి స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన పరిస్థితి ఉంది. నూట యాభై ఒకటి నుంచి ఇప్పుడు ముప్పై ఆరుకు పడిపోయింది. అతిపెద్ద పరాజయం, పంతొమ్మిదిలోనేమో గొప్ప విజయం, ఇప్పుడేమో అతిపెద్ద పరాజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చవి చూడబోతుందని చెప్పి ఎస్జేడి సంస్థ స్పష్టం చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మరొక సర్వే సంస్థకు సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇస్తున్నాను. ఇది స్మార్ట్ పోల్కు సంబంధించినటువంటి సంస్థ. ఇక్కడ మనకు కనిపించు స్మార్ట్ పోల్, స్మార్ట్ పోల్ సంస్థ సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. సో చాలా క్లియర్గా మేము ఎన్ని శాంపిల్స్ తీసుకున్నాము, ఎట్లా సర్వే చేశాము, సర్వేకి సంబంధించి వాళ్ళు తీసుకున్న క్రైటీరియా ఏంటి, ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ సందర్భంగా అడిగిన ప్రశ్నలు ఏంటి, సో డీటెయిల్స్ వారీగా ఇచ్చారు. మనం డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోదాం. స్మార్ట్ పోల్కి సంబంధించిన సర్వే సంస్థ ఇచ్చినటువంటి నెంబర్స్ ఏ విధంగా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఇచ్చిందంటే ఎనభై రెండు ప్లస్ are minus ఎనిమిది, అంటే డెబ్బై నాలుగు నుంచి తొంభై సీట్ల మధ్య రావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని ఇచ్చారు. నలభై ఎనిమిది పాయింట్ ఒక్క శాతం ఓట్ షేరు సో రావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనభై రెండుకి ప్లస్ are minus eight. ఇక్కడ టీడీపీ అలయన్స్కి ఎన్ని ఇచ్చిందంటే ఎనభై ఐదు నుంచి నూట ఒకటి, ఎనభై ఐదు నుంచి నూట ఒక్క స్థానాలు, నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పర్సంటేజు టీడీపీ అలయన్స్ అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ షేర్తో తొంభై మూడు ప్లస్ are minus eight. ఇక్కడ కూడా ఎక్కువ స్థానాలు మనకు కనిపిస్తున్నాయి కూటమికే. ఎనభై ఐదు నుంచి నూట ఒక్క స్థానాల మధ్య ఏ నెంబర్ అయినా రావచ్చు. స్మార్ట్ పోల్ చేసినటువంటి ఈ సర్వేని బట్టి, ఈ ఎగ్జిట్ పోల్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ఎగ్జిట్ పోల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతోంది. అంటే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఎనభై రెండుకి ప్లస్ are minus eight అంటే ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్. ఎనభై ఎనిమిది స్థానాలు వస్తే ప్రభుత్వానికి ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఎనభై రెండు ఇచ్చారు, plus or minus eight. So plus పెరిగి ఎయిట్ పెరిగింది అనుకోండి, సో తొంభై స్థానాలు కూడా రావచ్చు. ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ vote percentage forty eight point one దీనికంటే తక్కువ ఉంది. ఇక్కడ ఇవ్వటమే తొంభై మూడు ఇచ్చేశారు టీడీపీ అలయన్స్కి. అంటే ఎట్లా చూసుకున్నా సరే టీడీపీకే ఎక్కువ ఛాన్స్ ఉంది. టీడీపీ గెలిచే అవకాశం, కూటమి గెలిచే గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో స్మార్ట్ పోల్ సర్వేకి సంబంధించి, ఎగ్జిట్ పోల్కి సంబంధించి డీటెయిల్స్ కూటమికే ఈసారి గెలుపు అవకాశాలు కొంత మెరుగ్గా ఉన్నాయని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో మరికొన్ని సర్వే సంస్థలు ఏమి చేయి, నేషనల్ సర్వే సంస్థలకు సంబంధించి రిపోర్ట్స్ కూడా మనకు వస్తూ ఉన్నాయి. సో అందులో ఏం చెప్పాయి, ఎందుకంటే నేషనల్ మీడియా సంస్థలు చాలా ప్రామాణికంగా చేస్తూ ఉంటాయి, చాలా ఖచ్చితత్వంతో కూడినటువంటి రిపోర్ట్స్ కూడా ఇస్తూ ఉంటాయి. కాబట్టి గతంలో ఇచ్చిన సందర్భంగా కొన్ని దాదాపు వాస్తవాలకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో సో నేషనల్ సంస్థలు ఏవైతే ఇచ్చాయో వాటి కోసం కూడా ప్రజలు ఆసక్తిగా గమనిస్తూ ఉంటారు. సో చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ఏం జరగబోతుంది, నాలుగు తర్వాత ఎలాంటి ఫలితం వస్తుంది, సో దీని మీద చాలా ఉత్కంఠగా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో సో ఇవాళ ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతున్నటువంటి ఈ ప్రస్తుత సమయంలో అందరూ కూడా చాలా ఏకాగ్రతగా చాలా ఇంట్రెస్టింగ్గా టీవీల ముందు కూర్చొని సో సోషల్ మీడియా వేదికగా ఏ దాంట్లో ఎవరెవరికి ఏ సంస్థ ఎవరికి పట్టం కడుతుందో చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని సంస్థలకు సంబంధించిన రిపోర్ట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూద్దాం. సో ఏబీపీ సి ఓటర్ వైసీపీకి నాలుగు ఎంపీ సీట్లే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఏపీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందని ఏబీపీ సి ఓటర్ సర్వే అంచనా వేసింది. ఆ మూడు పార్టీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిచే అవకాశం ఉందని పేర్కొంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ కేవలం సున్నా నుంచి నాలుగు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని వెల్లడించింది. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఏడు నుంచి తొమ్మిది స్థానాలు చొప్పున గెలిచే అవకాశం ఉందని పేర్కొంది. బీఆర్ఎస్ సున్నా. అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమి అంటే ఎంపీ స్థానాలకు సంబంధించి రిపోర్ట్ బయటకు వచ్చింది. సో క్లీన్ స్వీప్ దాదాపుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు స్థానాలంటే దాదాపు ఇరవై ఐదు స్థానాలు ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో. సో ఇరవై ఒకటి నుంచి ఎంతైనా రావచ్చు, ఇరవై రెండు రావచ్చు, ఇరవై మూడు రావచ్చు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చినా ఆశ్చర్యపోలేదు, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో కూటమి క్లీన్ స్వీప్ దిశగా ముందుకు పోయిన పరిస్థితి అని చెప్పి ఇది కూడా నేషనల్ సంస్థే ఏబీపీ సి ఓటర్ చాలా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఇక్కడ మనకి కనిపిస్తోంది. సో మరొక రిపోర్ట్ మనం చూద్దాం. ఇక్కడ కేకే సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకు వచ్చాయి. సో ఇది కూడా చాలా వరకు నమ్మదగిన సర్వేగా చెప్తూ ఉంటారు. కేకే సర్వే ఏం చెప్పిందంటే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాలు, అందరూ కూడా ఆశ్చర్యపోయే నంబర్ ఇచ్చారు కేకే సర్వే. సో పద్నాలుగు స్థానాలు మాత్రమే, అంటే అత్యంత ఘోర పరాజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చవి చూడబోతుందని చెప్పి కేకే సర్వే తేల్చింది. ఇక్కడ మనం క్లియర్గా మీకు నెంబర్స్ కూడా కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ పద్నాలుగు నుంచి పద్నాలుగు స్థానాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పద్నాలుగు మాత్రమే. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలు వచ్చాయి టీడీపీకి. సో అదే పరాజయం అసలు మర్చిపోలేనటువంటి పరాజయంగా ఇరవై మూడు నెంబర్స్ చెప్తారు. కానీ దానికంటే తక్కువ వస్తాయని సో కేకే సర్వే తేల్చినటువంటి నేపథ్యంలో వైసీపీ నాయకులు ఒక దడ మొదలైనట్టుగా చెప్పొచ్చు. వైసీపీ నాయకులు కొంత భయం పట్టుకున్నట్టుగా మనకి అర్థం చేసుకోవచ్చు. మరి ఈ కేకే సర్వేని సో వైసీపీ నాయకులు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు, అంటే కూటమిలో భాగంగా ఉంది కాబట్టి నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే నూట ముప్పై మూడు నూట ముప్పై మూడు స్థానాల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందబోతుంది. సో అద్భుతమైనటువంటి విజయం తెలుగుదేశం పార్టీకి ఈసారి రాబోతుందని చెప్పి కేకే సర్వే తేల్చిన పరిస్థితుంది. ఇక్కడ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి జనసేన పార్టీకి సంబంధించిన కాలం ఇది. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది జనసేన, మనకు తెలిసిన విషయమే. ఈ ఇరవై ఒక్క స్థానాల్లో క్లీన్ స్వీప్, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నుండి జనసేన పార్టీ గెలుచుకోబోతోంది. సో వందకు వంద శాతం సీట్లను జనసేన పార్టీ గెలుచుకోబోతుందని చెప్పి కేకే సర్వే తెలిసింది. సో కొంత ఆందోళన కనిపిస్తుంది, ఎందుకంటే అధికార పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ఇంత చాలా లీస్ట్ నెంబర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళలో ఒక భయం మొదలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమవుతుంది, ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా ఉందని కూడా చూడాలి. నాలుగో తారీఖు అసలైనటువంటి ఫలితాలు వచ్చిన తర్వాత సో కేకే సర్వేని పక్కన పెట్టుకుని చూసుకుంటే కనుక నిజంగా ఎంతవరకు ఇందులో వాస్తవం ఉన్నది కూడా తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా తక్కువ నెంబరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒకటి నుంచి ఒక్కసారిగా పద్నాలుగు పడిపోతుందని చెప్పి ఒక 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 ఎవరికి తెలియని ఒక ఆందోళన అయితే ఇక్కడ కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే సో నిజంగా సంభ్రమాశ్చర్యాలకు గురికాక తప్పదు. సో అలాంటి ఫలితాలు కేకే సర్వే ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనం చూస్తున్నాం పది స్థానాల్లో పోటీ చేసింది, ఏడు గెలుస్తోంది. పది అసెంబ్లీ స్థానాలు తీసుకుంది భారతీయ జనతా పార్టీ, ఏడు స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. సో డెఫినెట్గా చూసుకుంటే ఈ కేకే సర్వే చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రాత్రి నిద్రపోరు. సో అలాంటి సర్వేగా కేకే సర్వేని చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో డెఫినెట్గా మనం చూస్తున్నాం ఇది. సో అన్ని సర్వే సంస్థలు కూడా ఇప్పుడు మనం చూసుకుని మాట్లాడుకుని సో డెఫినెట్గా కూటమి వైపు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కూటమే గెలిచే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకుముందు మనం కొన్ని లోకల్ సర్వేలు చూసాము, నేషనల్కి సంబంధించి కూడా రెండు సర్వేలు చూసాము. అవుట్ రేట్గా అన్ని సర్వే సంస్థలు సో కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, మరొక సర్వేకి సంబంధించిన డీటెయిల్స్, ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా వచ్చాయి. అంటే లోక్సభ ఎగ్జిట్ పోల్స్ అనమాట. అంటే నేషనల్ మీడియా నేషనల్ మీడియాకి సంబంధించిన సంస్థలు ఏమి ఇచ్చాయి. సో ఇక్కడ మనం ఎన్డీఏ కూటమికి, తర్వాత ఇండియా కూటమి, ఇతరులు ఎన్ని స్థానాలు సంపాదిస్తున్నారు కూడా చాలా స్పష్టంగా ఇచ్చింది. రిపబ్లిక్ మ్యాట్రైజ్ మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది స్థానాలు ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేసింది రిపబ్లిక్ మ్యాట్రేజ్. అంటే మరొకసారి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికే ఛాన్స్ ఉందని చెప్పి రిపబ్లిక్ మ్యాట్రేజ్ తెలియజేసిన పరిస్థితి ఉంది. ఇక ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా కూటమి కేవలం నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై స్థానాల వరకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తేల్చింది. ఇక్కడ ఇతరులు నలభై మూడు నుంచి నలభై ఎనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని రిపబ్లిక్ మ్యాట్రైజ్ సంస్థ తేల్చింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఆ విధంగా ఉన్నాయి. ఇండియా న్యూస్ డి డైనమిక్స్ అంచనా ఏ విధంగా ఉందంటే వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ మూడు వందల డెబ్బై ఒక్క స్థానాలు ఇచ్చారు. ఎన్డీఏ కూటమి యాక్చువల్గా ఐదు వందల నలభై మూడు స్థానాలు లోక్సభకు సంబంధించి ఉంటే సో వాటిలో మెజారిటీ స్థానాలు మూడు వందల డెబ్బై ఒక్క స్థానాలు ఎన్డీఏ కూటమికే రాబోతున్నాయి. ఓకే, ఇక్కడ నూట ఇరవై ఐదు స్థానాలు మాత్రమే ఇండియా కూటమికి రాబోతున్నాయి, నలభై ఏడు మాత్రం ఇతరులకు వచ్చే అవకాశం ఉంది. రిపబ్లిక్ భారత్ పి మార్క్ మూడు వందల యాభై తొమ్మిది, Republic Bharat P mark exit poll అంచనా కూడా మూడు వందల యాభై తొమ్మిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతోంది. కేవలం నూట యాభై నాలుగు స్థానాల్లో మాత్రమే ఇండియా కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న కూటమి గెలుపొందే అవకాశం కనిపిస్తుంది. కేవలం ముప్పై మాత్రం ఇతరులకు వస్తాయి. ఇక జన్ కీ బాత్, సో ఇది కూడా సో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు దాదాపు చాలా దగ్గరగా ఉంటాయని చెప్తుంటారు. జన్ కీ బాత్ కూడా మూడు వందల డెబ్బై ఏడు స్థానాలు సో లోక్సభ స్థానాలు సో దేశవ్యాప్తంగా వచ్చే అవకాశం కనిపిస్తోంది ఎన్డీఏ కూటమికి, అంటే బీజేపీ నేతృత్వంలో. కానీ కాంగ్రెస్కు మాత్రం, కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా కూటమి మాత్రం నూట యాభై ఒక్క స్థానాలకే పరిమితం అవుతుందని జన్ కీ బాత్ ఎగ్జిట్ పోల్స్లో అంచనా వేసింది. నలభై ఏడు మాత్రం ఇతరులకు వస్తాయని చెప్పింది. ఎన్డీటీవీ పోల్స్ ఆఫ్ పోల్స్ ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఇచ్చేసింది బీజేపీకి, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి. అలాగే నూట నలభై రెండు కేవలం ఇక్కడ ఇండియా కూటమి కాంగ్రెస్ నేతృత్వంలోనే ఇచ్చిన పరిస్థితి ఉంది. కేవలం ముప్పై ఆరు మాత్రం ఇతరులకు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే నేషనల్ మీడియా సంస్థలన్నీ కూడా ఏవైతే లోక్సభకు సంబంధించిన ఫలితాలు, పార్లమెంట్కి సంబంధించిన ఫలితాలు అవుట్ రైట్గా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మళ్ళీ ఒకసారి రాబోతుంది, హ్యాట్రిక్ కొట్టబోతోంది. సో మళ్ళీ ప్రధానిగా మోదీ గారిని చూడబోతున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా అంచనా కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇదంతా మనం చూసుకుంటే కనుక మళ్ళీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి రాబోతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, ఈ కూటమికే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా వస్తూ ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి అంచనాలు వివిధ సంస్థలు రిలీజ్ చేస్తూనే ఉన్నాయి. ఒకవైపు నేషనల్ మీడియా సంస్థలు, లోకల్గా ఉన్న సంస్థలు, సో గత కొన్ని దశాబ్దాలుగా రిలీజ్ చేస్తున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఈవినింగ్ నుంచే వరుసగా క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లో మరికొన్ని సంస్థలకు సంబంధించిన రిపోర్ట్స్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. వాటిని కూడా మీ ముందు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈరోజు మధ్యాహ్నం నుంచి చూసుకుంటే కనుక ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఎప్పుడు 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 బయటకు వస్తాయా, ఏ సంస్థ ఏం చెప్తుందని చెప్పి ఒక ఉత్కంఠ అయితే ప్రజలకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇప్పటి వరకు నేను మధ్యాహ్నం నుంచి చూస్తూ ఉన్నాను, సో వింటూ ఉన్నాను, అవుట్ రైట్గా పదిలో ఎనిమిది మాత్రం కూటమే ఈసారి గెలవబోతుందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకటి అర, రెండు మూడు ఇలా చూసుకుంటే చాలా తక్కువ నంబరు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలుస్తుందని చెప్పి తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు నేను చూస్తున్న రిపోర్ట్స్ అన్నీ కూడా దాదాపు ఆల్మోస్ట్ టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎక్కువ స్థానాలు గెలుచుకుపోతుంది. కొన్ని సంస్థలు ఏమో నూట ఇరవై అని చెప్తున్నారు, కొన్ని ఏమో నూట ముప్పైకి పైగా చెప్తున్నారు, కేకే లాంటి వాళ్ళేమో నూట అరవై కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా నాలుగో తారీఖు అసలైన ఫలితాలు వస్తాయి కాబట్టి, వాస్తవ ఫలితాలు వస్తాయి కాబట్టి అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ సర్వే సంస్థలు ఉన్నవి ముందు పెట్టుకుని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. వాస్తవానికి ఎవరు దగ్గరున్నారు, ఎవరు లేదన్నది కూడా తేలిపోయే పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక సో ప్రజలందరి దృష్టి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మీదే కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో ఎలాగో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. సో లోక్సభకు సంబంధించి పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి బీజేపీ కొన్ని స్థానాలు గెలుస్తుంది, కాంగ్రెస్ కొన్ని స్థానాలు గెలుస్తుంది. సో బీఆర్ఎస్ గెలుస్తుందా లేదా ఒకటి కూడా డౌట్ అని చెప్పి చర్చ జరుగుతుంది. దానికి దగ్గరగానే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తెలంగాణకు సంబంధించి రిలీజ్ అయ్యాయి. సో తెలంగాణ మీద అంత ఆసక్తి లేదు, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఎవరు అనేది తెలిసిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఎంపీకి సంబంధించినటువంటి ఫలితాలు వస్తున్న నేపథ్యంలో దాని మీద అంతగా ఆసక్తి లేదు, ఎందుకంటే ఇక్కడ తెలిసిపోయింది ఏం జరగబోతుంది అనేది ఒక ఐడియా వచ్చేసింది ప్రజలకి. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పీఠం ఎవరిది, ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎవరు గెలవబోతున్నారు, ముఖ్యమంత్రి పీఠాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎదురోహిస్తారా, లేదంటే గనక కూటమికి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారా అని చెప్పి సో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్తో ఒక పిక్చర్ క్లియర్ అయ్యే విధంగా మనకి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మెజారిటీ సర్వేలు ఇటు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని దాదాపు స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ కూటమికే, టీడీపీ జనసేన బీజేపీ కూటమికే మెజారిటీ సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరికొన్ని సంస్థలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ కూడా మరి కాసేపట్లో రాబోతున్నాయి, వాటిని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను.
సో డెఫినెట్గా ఓవరాల్గా చూసుకుంటే కనుక కూటమిలో ఒక ఉత్సాహం కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చూసిన తర్వాత కూటమి నేతల్లో సో ఒక చిరుమందహాసం కనిపిస్తుంది. ఎస్, మనం రాబోతున్నాము, మనకి ముందే తెలుసు, మనం అంతే ధీమాగా ఉన్నాము. సో ప్రత్యర్థి పార్టీలాగా, అధికార పార్టీ వైసీపీ లాగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాము, గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి వచ్చింది, దానికి మించి గెలుస్తున్నాము, ప్రజలందరూ మన వైపే ఉన్నారని చెప్పి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించారు. కానీ సో మనం ముందే చెప్తున్నాము, నూట ఇరవైకి తగ్గకుండా మనం గెలుస్తున్నాము, నూట ముప్పై కూడా వరకు రావచ్చు. సో వాస్తవాలకు దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా మనం ఏదైతే ధీమా కనబరిచామో దానికి తగ్గట్టుగానే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా ఉన్నాయి. ఇవే రెండు నాలుగో తారీఖు అసలైన ఫలితాల్లో కూడా ఇదే కనిపిస్తుందని చెప్పి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
అన్న, కొత్త సర్వేలు వచ్చాయి, కొత్త సర్వేలు వచ్చాయి, కంటిన్యూ చెయ్యి. నేను అదే చెప్పబోతున్నా నీకు.
ఎస్, ఇక మరికొద్దిసేపట్లో మరికొన్ని సర్వేలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎస్, వాటికి సంబంధించిన కూడా డీటెయిల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను.
జూమ్ అవుట్ చెయ్యి.
సో మనకి అర్థమవుతుంది ఈ ఈ సర్వే సంస్థలకు సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా.
ఎక్స్ కొట్టు లాస్ట్ వస్తుందన్న.
సో ఒక్కసారిగా మనం చూసుకుంటే కనుక రిపబ్లిక్ మ్యాట్రైజ్, అలాగే ఇండియా న్యూస్ టుడే, ఈ నేషనల్ సర్వేలతో పాటు మరికొన్ని సర్వే సంస్థలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు మనకి అర్థమవుతుంది ఏంటంటే రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఈ సర్వే సంస్థలకు సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో మా వాళ్ళు చెప్తున్నారు మరికొన్ని సర్వేకి సంబంధించి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయని చెప్పేసి. సో వాటి కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఎస్, ఓకే, ఇవి సర్వే సంస్థలకు సంబంధించిన రిపోర్ట్స్ ఇక్కడ మనం చూస్తున్నాము. దేశవ్యాప్తంగా ఎలాంటి పరిస్థితి ఉండబోతుందని చెప్పి ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఎన్డీఏకి మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది మహా ఎగ్జిట్ పోల్ సో జీ సంస్థ రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది ఎన్డీఏకి, అలాగే నూట పద్దెనిమిది నుంచి నూట పదమూడు ఇండియా కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్ష కూటమి ఇండియాకి కేవలం నూట పద్దెనిమిది నుంచి నూట పదమూడు వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. తర్వాత ఇతరులు నలభై మూడు నుంచి నలభై ఎనిమిది. సో మహా ఎగ్జిట్ పోల్ జీ సంస్థ ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ ఎగ్జిట్ పోల్ బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారం రాబోతుందని చెప్పి చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ మనం చూడొచ్చు N D T V poll of polls Lok Sabha రెండు వేల ఇరవై నాలుగు ఇది ఏమిచ్చిందంటే ఇండియా న్యూస్ డి డైనమిక్స్ మూడు వందల డెబ్బై ఒకటి, నూట ఇరవై ఐదు కాంగ్రెస్ ఓన్లీ, నలభై ఏడు ఇతరులు. ఇక్కడ కూడా మనకి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకే పట్టం కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. జన్ కీ బాత్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, సో ఎన్డీఏకే వచ్చింది. రిపబ్లిక్ భారత్ మ్యాట్రైజ్ మూడు వందల యాభై మూడు, మూడు వందల అరవై ఎనిమిది మళ్ళీ ఎన్డీఏకే. రిపబ్లిక్ టీవీ పీ మార్క్ మూడు వందల యాభై తొమ్మిది, ఇక్కడ ఎన్డీటీవీ పోల్ ఆఫ్ పోల్స్ మూడు వందల అరవై ఐదు. అన్నీ కూడా అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని సో ఎన్డీఏ కూటమే మరొకసారి అధికారంలోకి రాబోతుంది. సో మళ్ళీ ఒకసారి అంటే హ్యాట్రిక్ కొట్టబోతుందని చెప్పి చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు లోక్సభ ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు exit poll Agni news services N D A రెండు వందల నలభై రెండు, ఇండియా రెండు వందల అరవై నాలుగు. సో ఇక్కడ చాలా టైట్ పరిస్థితి కనిపిస్తుంది మనకి.
ఇక్కడ మనం చూడొచ్చు రెండు వందల అరవై నాలుగు ఇండియా కూటమికి ఎక్కువ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. రెండు వందల నలభై రెండు మాత్రమే ఇక్కడ ఎన్డీఏకి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో అగ్ని న్యూస్ అనేది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మెజారిటీ సర్వేలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏకి ఇస్తే ఇక్కడ అగ్ని న్యూస్ మాత్రం ఈసారి కాంగ్రెస్ కూడా స్కోప్ ఉంది, కాంగ్రెస్ ఎక్కడ తక్కువ కాదు, కాంగ్రెస్ అధికారంలో కూడా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి సో అగ్ని న్యూస్ అనేది చాలా స్పష్టంగా ఇక్కడ రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తర్వాత జన్ కీ బాత్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఎన్డీఏ మూడు వందల డెబ్బై ఏడు, సో ఇండియా నూట యాభై ఒకటి, అదర్స్ పదిహేను. ఇక్కడ మనం చూడొచ్చు రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్గా మనకు కనిపిస్తుంది. ఈ మ్యాజిక్ ఫిగర్ను దాటి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ మనకు కనిపిస్తుంది. మూడు వందల డెబ్బై ఏడు అద్భుతమైనటువంటి విజయం. ఇండియా కేవలం నూట యాభై ఒక్క స్థానాలకు పరిమితమైంది. సో ఇతరులకి పదిహేను మాత్రమే వస్తాయి. సో మరొకసారి జన్ కీ బాత్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, భారతీయ జనతా పార్టీ మళ్ళొకసారి కేంద్రంలో రాబోతుంది, ఎన్డీఏనే రాబోతుందని అర్థమవుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు the India Minute exit poll ఇక్కడ కూడా మనకి చూస్తున్నాం. ఒకసారి మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ పన్నెండు నుంచి పదిహేను ఎన్డీఏ. సో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటే పన్నెండు నుంచి పదిహేను ఇక్కడ ఎన్డీఏకి వస్తున్నాయి. ఇండియాకి అంటే కాంగ్రెస్కి ఒకటి, సో అదర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పది నుంచి పదమూడు వరకు వచ్చే అవకాశం ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇది కూడా the India Minute exit poll మళ్ళీ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వమే కేంద్రంలో రాబోతుంది. ఇక్కడ మనం చూడొచ్చు Sudarshan exit poll, exit poll కా బాబ్ సుదర్శన్ న్యూస్. సో ఈ సంస్థ కూడా ఎన్డీఏకి మూడు వందల డెబ్బై మూడు నుంచి నాలుగు వందల నాలుగు, ఒబ్బో అద్భుతమైనటువంటి విజయం అని చెప్పాలి. మూడు వందల డెబ్బై మూడు దాటి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కాంగ్రెస్ పరాజయం, గతంలో కంటే తక్కువ సీట్లు వస్తున్నాయట కాంగ్రెస్కి, ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు స్థానాలు మాత్రమే. సో ఇతరులకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు. సో ఈ సంస్థ కూడా మళ్ళీ కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే రాబోతుంది, మరొకసారి మోదీ గారే రాబోతున్నారు, మరొకసారి హ్యాట్రిక్ కొట్టబోతోంది భారతీయ జనతా పార్టీ సెంటర్లో అని చెప్పి చాలా స్పష్టంగా ఈ సంస్థలు తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరికొన్ని డీటెయిల్స్ ఇక్కడ చూస్తున్నాం. ఎన్డీటీవీ పోల్ ఆఫ్ పోల్స్ చూస్తున్నాం. ఇండియా న్యూస్ డి డైనమిక్స్ మూడు వందల డెబ్బై ఒకటి. సో ఇక్కడ Jan Ki Baat, poll of exit polls ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. Republic T V P mark, T V five Telugu మూడు వందల యాభై తొమ్మిది, టీవీ ఫైవ్ న్యూస్ ఛానల్ కూడా మన తెలుగు న్యూస్ ఛానల్ కూడా మూడు వందల యాభై తొమ్మిది ఎన్డీఏకి ఇచ్చిన పరిస్థితి ఉంది. నూట యాభై నాలుగు ఇండియాకి ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏమో టీడీపీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ దేశవ్యాప్తంగా చూసుకున్నా కానీ ఎన్డీఏ కూటమే భారతీయ జనతా పార్టీ మరొకసారి అధికారాన్ని చేపట్టే పరిస్థితి ఉందని తెలిసింది. సో జన్ కీ బాత్ ఎగ్జిట్ పోల్కి సంబంధించి ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. సో ఇది కూడా జన్ కీ బాత్ కూడా ఎన్డీఏకే మూడు వందల డెబ్బై ఏడు స్థానాలు ఇచ్చిన పరిస్థితి ఉంది, మనం ఇంతకుముందే చూసాం. ఇక్కడ లోక్సభ ఎలక్షన్స్ ఇండియా డి డైనమిక్స్, జన్ కీ బాత్ ఇంతకుముందు మనం చూసినాయే. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక అన్ని సర్వే సంస్థలు చాలా పాజిటివ్గా భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన పరిస్థితి చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో అయితే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఈ కూటమిని ప్రజలు ఆదరించారు. సో ప్రజలు డెఫినెట్గా కూటమి వైపే ఉన్నారని చెప్పి ఇప్పటి వరకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ బట్టి మనకు అందుబో అర్థమవుతుంది. లోకల్గా ఉన్న సర్వే సంస్థలు కావచ్చు, నేషనల్ మీడియా సంస్థలు కూడా దాదాపు కూటమికి అధికారంలోకి రాబోతుంది. నేషనల్గా అయితే ఎన్డీఏ కూటమి రాబోతుంది అధికారంలోకి. ఇక్కడైతే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్కే ప్రజలు పట్టం కట్టారని చెప్పి సో మెజారిటీ సంస్థలు పదిలో ఎనిమిది సంస్థలు ఇచ్చాయంటే సో పరిస్థితి ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది, పిక్చర్ క్లియర్ అయిపోయినటువంటి సమాచారం కనిపిస్తుంది.